వీడియోనే.
ఇందూరి రమాకాంత్ ఉమాదేవి, జగిలేటి భాగ్యలక్ష్మి చంద్రశేఖరరావు, రాకుల సౌజన్య రమేష్, సౌజన్య రమేష్, కొత్తపల్లి సంధ్యా ప్రణయ్, కోటగిరి లావణ్య నాగ, మంద సుమలత మల్లారెడ్డి, సుమలత, కత్తురోజు సుధా రవి, కత్తురోజు సుధా రవి, మామిడాల కవిత రాజగోపాల్, ఎడిపల్లి పద్మ మల్లేశం, గడ్డం లక్ష్మీ తిరుమల, నక్క స్వప్న మురళి, లవంగ జమున రాజేంద్ర,
రాకుంటా ఆమె పక్కన.
శంకర్, అనుమల్ల పద్మశంకర్, అనుమల్ల పద్మశంకర్. అండి కూర్చోండి అందరూ. లెక్కల మౌనిక నరేష్, లెక్కల మౌనిక, లెక్కల తులసి రమేష్, లైన్ ఉండండి అందరూ. లక్ష్మీ రమేష్, లక్ష్మీ లక్ష్మణ్, తులసి రమేష్, జక్కుల రమాదేవి అంజయ్య, వేముల సునంద రాజశేఖర్. సంవత్సరం గణపతి చందాలు. రాజ్ కుమార్. బహుమతులు తీసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళకండి. వచ్చే సంవత్సరం.
అవ్వలాలు ఎప్పుడు ఇట్లా దేవుని సేవ అయ్యింది. ఇవాళ మేము కూడా బతుకున్నాం. చప్పట్లు కొట్టుర్రు. మనల్ని తీసి.